రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామంన మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము హెబ్రీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 12వ వచనము. నేను వారి దోషముల విషయమై దయకలిగి వారి పాపములను ఇక ఎన్నడనూ జ్ఞాపకము చేసుకొననని ప్రభు సెలవిచ్చుచున్నాడు. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే మనం అనుకుంటూ ఉంటాము, అయ్యో నేను అనేక పాపాలు చేసేసాను కదా, అనేకమైన దోషాలు చేసేసాను కదా, దేవునికి వ్యతిరేకంగా నడుచుకొని ఉన్నాను కదా, దేవుడు ఇక నన్ను కరుణిస్తాడా, దేవుడు నా ప్రార్థనలు ఆలకిస్తాడా, నా మీద దయ చూపుతాడా అనుకుంటూ మనం విచారం వ్యక్తం చేస్తూ ఉంటాం. అదే విధముగా కొన్నిసార్లు అపవాది మనలో ఆ తీవ్రమైనటువంటి ఆలోచనలు పెట్టడం వల్ల మనం ప్రార్థన చేయటానికి, దేవుని యొద్దకు వెళ్ళటానికి, ఆయన సహవాసంలో గడపటానికి కూడా ఎంతగానో హృదయంలో బాధపడుతూ ఉంటాము. అంటే మన మనస్సాక్షి అంగీకరించనంత విధముగా అపవాది మనలను మోసము చేస్తాడు. ఇది ఎందుకంటే వాడు ఇప్పుడు చేసే పని కాదు, కానీ మూల పితరుల నుంచి వాడు చేస్తున్నటువంటి పని ఇదే. దేవుడు తన స్వరూపంలో తన పోలిక చొప్పున సృజించుకున్నటువంటి నరులైన మన పితరులైన ఆదాము హవ్వలను కూడా వాడు ఆ రీతిగానే మోసపుచ్చటం జరిగింది. ఎప్పుడైతే వారు దేవుని మాట కాకుండా అపవాది మాట విని మోసంలో పడిపోయారో వారిలో భయము వచ్చింది. దేవుని నుంచి దూరంగా వారే పారిపోయారు. దేవుడు మామూలుగానే ఆ రోజు కూడా ప్రతిరోజు మాట్లాడినట్లు వారి యొద్దకు వచ్చాడు, కానీ వీరు పోయి దేవునికి కనబడకుండా దాక్కున్నారు. అంటే ఆ మనస్సాక్షిని కలుషితం చేయటము అనేది అపవాది యొక్క పని. దేవుని యొద్దకు రాకుండా, ఆయన యొద్ద పాపక్షమాపణ పొందకుండా ఆ పాపంలో నిలిచి మనం నశించిపోవాలి అనేది అపవాది యొక్క లక్ష్యము. అయితే దేవుడు ఏమి కోరుకుంటున్నాడు? నీవు చేసింది ఏదైనా నా యొద్దకు వచ్చి తప్పు ఒప్పుకొని పశ్చాత్తాపపడి క్షమాపణ వేడుకుంటే నీవు కనికరము పొందుతావు. ఎందుకంటే నేను కనికరమునే కోరువాడను కానీ బలిని కోరువాడను కాను అని ప్రభు స్పష్టంగా మనకు సెలవిస్తున్నాడు. అయితే మనలో అనేక మంది అత్యధిక శాతము ఈ రీతిగా అపవాది చేత మోసపరచబడుతున్నారు. ఇక దేవుడు మన ప్రార్థనలు ఆలకించడు, ఎంత పాపినైనటువంటి నా ప్రార్థన ఆయన ఆలకించడు, నన్ను పట్టించుకోడు, ఇక నాకు ఏదియూ కూడా సరిగా జరగదు అని వారంతట వారే తీర్మానం తీసుకొని దేవునికి వారంతట వారే దూరమైపోయేలాగా అపవాది చేస్తూ ఉన్నాడు. అనేక మంది విషయంలో వాడు విజయం కూడా సాధిస్తూ ఉన్నాడు. అయితే నిజముగా దేవునిని, ఆయన ప్రేమను ఎరిగినటువంటి బిడ్డలు ఎవరూ కూడా ఆయన నుంచి దూరమైపోరు. ఉదాహరణకు దావీదునే చూసుకున్నట్లయితే దావీదు ఒకానొక సమయంలో భయంకరమైనటువంటి పాపము చేస్తాడు. అయితే దేవుని సన్నిధానమునకు మాత్రము దూరం అవ్వకూడదు అని దృఢ నిశ్చయము కలిగి ఉంటాడు. నీవు నా యొద్ద నుంచి ఏమి తీసేసినా సరే నీ పరిశుద్ధాత్మను మాత్రం తీసివేయకు, కనీసము నీ మందిరం యొక్క గుమ్మం యొద్దైనా సరే నన్ను ఉండనివ్వు అని ప్రభువును బ్రతిమాలుకుంటాడు. చేసినటువంటి దోషాలకు పాపాలకు పశ్చాత్తాపం పొందుతాడు. మరి ఆ రీతిగా అయినటువంటి హృదయం కలిగిన వారిని దేవుడు తప్పనిసరిగా కనికరిస్తాడు. అలాగని ప్రతిసారి పాపము చేసేసి దోషం చేసేసి దేవుని యొద్దకు వచ్చేస్తే తీసేస్తాళ్లే అనేటువంటి ధైర్యాన్ని తెచ్చుకోమని కాదు, కానీ దేవుని యొక్క కృపను పొందిన వారెవరూ కూడా ఆయన మన పాపముల నిమిత్తము ఎంత వెల చెల్లించాడో, ఎంత తీవ్రమైన చిత్రహింసలు పడి మన యొక్క పాపములకు దోషములకు అన్నిటినీ కూడా ప్రాయశ్చిత్తంగా ఎంత వెల చెల్లించాడో, తన ప్రాణాన్ని ఎలాగ అర్పించాడో మనం ఒక్కసారి జ్ఞాపకము చేసుకున్నట్లయితే మనము ఇక పాపముల జోలికి వెళ్ళము. ఎందుకంటే ఆయన అంతగా మన మీదకు రావాల్సినటువంటి శిక్షను ఆయన భరించాడు. లోక పాపములనే ఆయన మోసుకొని పోయాడు, మనకు విడుదలను అనుగ్రహించాడు. కాబట్టి మరి మనము ధైర్యంతో ముందుకు సాగాలి. యేసు రక్తాన్ని అంగీకరించిన వారందరికీ కూడా విడుదల, విమోచన, పాప క్షమాపణ అనేవి ఉచితంగానే దేవుడు అనుగ్రహించటం జరిగింది. మరి వాటి నిమిత్తము మనము వెల చెల్లించని అవసరం లేదు. మనము ఆయన యొద్దకు ఉన్న పాటున వచ్చినట్లయితే ఆయనే మనలను పరిశుభ్రపరచుకొని శుద్ధులుగా నీతిమంతులుగా చేసుకొని ఆయన మార్గాలలో మనలను నడిపిస్తాడు. మనము ఇవ్వవలసింది మన యొక్క మనస్సును, హృదయాన్ని ఆయనకు అప్పగించడమే. మనలో మేలైనటువంటి మనస్సాక్షి పెంపొందాలి అంటే దేవునితో సహవాసం వల్ల మాత్రమే అది సాధ్యమవుతుంది. ఏమాత్రము దేవునితో సహవాసాన్ని నీవు కొంచెము నిర్లక్ష్యం చేసినా సరే అపవాది ప్రవేశించి నీ యొక్క మనస్సాక్షిని కలుషితం చేసి నానా విధములైనటువంటి చెడ్డ ఆలోచనలు, తలంపులు నీకు జ్ఞాపకం చేస్తూ గత పాపములు మరి ఇతర దోషములు ప్రతి ఒక్కటి కూడా నీకు జ్ఞాపకము చేస్తూనే ఉంటాడు. వాటి నుంచి నీవు విడుదల పొందలేదు అనేటువంటి అబద్ధాన్ని వాడు పదే పదే నీ హృదయంలో చొప్పిస్తాడు. దానివల్ల నీ హృదయము కలవరము నొందుతుంది. అయితే నీవు దేవుని యొక్క ప్రేమను, ఆయన క్షమాగుణాన్ని నిజముగా ఎరిగిన వాడవైతే, నీవు నిజముగా దేవుణ్ణి ప్రేమించిన వాడవైతే, ఆయన నీ పాపములు తుడిచివేశాడని, నీ దోషములు ఇక ఎన్నడూ జ్ఞాపకమే చేసుకోనని చెప్పాడని నీవు జ్ఞాపకం ఉంచుకున్నప్పుడు నిజమైనటువంటి విశ్వాసాన్ని పొందుతావు. నిజమైన ధైర్యముతోనే నీవు ముందుకు కొనసాగుతావు. ప్రియులారా, మనము కూడా ఈ దినమున ఈ వాక్యం ద్వారా బలము తెచ్చుకుందాము. ఇప్పటి వరకు మన హృదయంలో ఎలాంటి సంశయాలు ఉన్నా సరే వాటన్నిటినీ కూడా తొలగించుకుందాము. దేవుడు కృపామయుడు, కరుణ కలిగిన వాడు. తప్పనిసరిగా ఆయన మన యొక్క పాప దోషములను పరిహరించాడు. దాని నిమిత్తము సిలువలో ఆయన మరణం ద్వారా వెల చెల్లించాడు అనే విషయాన్ని సదాకాలము జ్ఞాపకం ఉంచుకొని అపవాది పెట్టేటువంటి అబద్ధపు మోసపు ప్రయత్నాల్లో పడిపోకుండా మనల్ని మనం భద్రం చేసుకొని దేవుని యొక్క సహవాసంలో ముందుకు సాగుదాము. సమస్త ఆశీర్వాదములు పొందుకుందాము.
ప్రార్థించుకుందాం. కృపామయుడవు, కనికర సంపన్నుడమైనటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనములు. ఇప్పటి వరకు మమ్మల్ని భద్రపరిచి కాపాడిన దేవా, నీకే స్తోత్రములు. ఎడతెగక మమ్మల్ని ప్రేమించుచు మా మీద నీ యొక్క జాలి దయ కొనసాగిస్తున్నటువంటి గొప్ప తండ్రి, నీకే స్తోత్రములు. ఇదిగో ఈ దినము నీవు ఇచ్చినటువంటి గొప్ప వాగ్దానమును బట్టి నీకే స్తోత్రములు. ఈ వాక్యం ద్వారా మేమందరము కూడా బలమునుందాము. ఇక నీవు ఎన్నడూ మా దోషముల విషయము జ్ఞాపకం చేసుకోవని, మా పాపములను ఇక ఎన్నడూ కూడా నీవు జ్ఞాపకము చేసుకోవని, మా మీద దయ కలిగి నీవు కృపను విస్తరింపజేస్తున్నావని మేమందరము కూడా తెలుసుకున్నాము. అపవాది యొక్క మోసముల నుంచి, ఉచ్చుల నుంచి మేమందరము కూడా బయటకు రావటానికి ఈ దినమున నూతనంగా నీ యొక్క పరిశుద్ధాత్మను మా అందరి మీద కృమ్మరింపజేయండి. నూతనమైన మనస్సాక్షిని యొక్క వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డ హృదయంలో నీవు పెంపొందించండి. మరి ఈ రీతిగా మేమందరము కూడా స్వతంత్రులుగా జీవించటానికి కృప చూపించండి. ఏ బంధకాలు, అపవాది పెట్టేటువంటి ఎలాంటి మోసాలు మమ్మల్ని పట్టి ఉంచకుండా మేము స్వతంత్రంగా నీలో ఎదగటానికి కృప చూపించండి. ప్రతి విధమైన కీడుల నుంచి మేము తప్పించుకునేటట్లు అపవాదిని ఎదిరించటానికి నీ యొద్దకు వచ్చి ప్రార్థించేటువంటి గొప్ప హృదయాలను మాకు అనుగ్రహించండి. నూతనమైన మనస్సాక్షిని మాలో పెంపొందింపజేసి ఆశీర్వాదకరమైనటువంటి ఆలోచనలు, తలంపులు మాకు అనుగ్రహించండి. అపవాది చెప్పే ప్రతి విధమైన అబద్ధములు, మోసములను మేము లక్ష్యము చేయకుండా ఇదిగో నీతో సహవాసంతో వాటన్నిటినీ కూడా జయించి మేలైనటువంటి వాటిని మాత్రమే మా హృదయంలో భద్రపరుచుకునేటువంటి సామర్థ్యాన్ని ఈ వాక్యం వింటున్న మా అందరికీ కూడా అనుగ్రహించండి. ఎవరైతే ప్రభువా ఇంకా బాధలతో, కష్టాలతో, వేదనలతో ఉన్నారో వారందరినీ ఆదరించండి. అనారోగ్యంతో ఉన్న వారిని నీవే ముట్టి స్వస్థపరచండి. ఎలాంటి ఇబ్బందుల్లో ఉన్న వారినైనా నీవు బయటకు తీసుకుని వచ్చి నీ రక్షణ కాంతి వారి మీద ఉదయింపజేసి ఆశీర్వదించండి. నీకే స్తోత్రములు. సమస్త విషయాలలో మా అందరికీ కూడా నీ యొక్క ఆదరణ, నీ దయ, నీ కృప, నీ జాలి విస్తరింపజేసి ఆశీర్వదించి నీ నామానికే మహిమ తెచ్చుకోవాల్సిందిగా నజరేయుడు సర్వశక్తిమంతుడైన యేసయ్య పరిశుద్ధ నామం పేట ప్రార్థించి పొందుకొనుచున్నాము పరలోకపు తండ్రి. ఆమేన్.